నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే ఒక లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే ఆలు జీరా రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న పొటాటోల్ని పైనంతా పీల్ చేసేసుకొని చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరి పెద్ద ముక్కలుగా కాకుండా చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆలు జీరా రైస్ అన్నాం కాబట్టి జీరా ఒక టీ స్పూన్ వేసేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ బంగాళాదుంప ముక్కలను కూడా వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ రైస్ అండి, అన్నం ఉడికించుకొని కొద్దిగా చల్లార్చి పెట్టేసుకోవాలి. రైస్ అనేది మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేటట్లు మనం వండేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా వేసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ముందుగా బంగాళాదుంప ముక్కల్లో వేసాం కదా, అలాగే ఒక పావు టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఒక పదే పది నిమిషాల్లో ఈ ఆలు జీరా రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్ బోర్ కొట్టినప్పుడు లేదు మనకు లంచ్ బాక్స్కి చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.